నిస్వార్థంతో సేవ చేసే, అందరి మంచి కోరుకునే మంచి మనిషి మజ్జి రాంబాబు అని పలువురు కొనియాడారు. ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకుని సమాజ సేవ చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు పుట్టినరోజు వేడుకలు స్థానిక కొత్తపేటలోని రౌతు దాతలు కళ్యాణ మండపంలో పండుగ వాతావరణంలో జరిగాయి. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మజ్జి రాంబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఆయనతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం మూడు వందల మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అమ్మ సేవా సమితికి ఒక వీల్ స్ట్రక్చర్, ఒక చిరు వ్యాపారికి తోపుడు బండిని ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జిల్లా టీడీపీ అధ్యక్షులు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తదితరులతో కలిసి అందజేశారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, ఆర్యాపురం బ్యాంకు చైర్మన్ చల్లా శంకర్రావు, ఇన్నిసుపేట బ్యాంకు చైర్మన్ కోళ్ల బాబు, టీడీపీ రాష్ట్ర కార్య కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాల్ రాయుడు తదితర ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. నగరంలోని నలభై రెండు డివిజన్ల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
అలానే ఇచ్చేసారు. అందరినీ ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. కూర్చోండి, సమయం పాటించాలి. అందరూ ఒకరికి ఒకరిగా అందరికీ అవకాశం వస్తుంది. మన నాయకులకి, జనసేన నాయకులకి విచ్చేసిన ఒక్కొక్కరుగా దిగాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ మన మధ్యకి శాసనసభ్యులు వచ్చి ఉన్నారు. దయచేసి అందరూ కూడా సమయం సమయంతో మరి రాంబాబు గారి.
అమ్మ అమ్మ సేవా సమితి వారు దయించి ఎక్కడున్న